Delhi liquor కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సైతం సీబీఐ నోటీసులు జారీ చేసింది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ను ఈడీ విచారణకు పిలిచిన రోజే కవితను కూడా ఇరవై ఆరున విచారణకు హాజరు కావాలంటూ నోటీసులు ఇచ్చింది. దర్యాప్తులో భాగంగా సీబీఐ అధికారులు గతంలో హైదరాబాద్ వచ్చి కవితను ఆమె ఇంట్లో ప్రశ్నించారు. ఈడీ అధికారులు మాత్రం రెండుసార్లు ఢిల్లీలో విచారించారు. అయితే మహిళను ఇంట్లోనే విచారించాలనే వెసులుబాటు చట్టంలో ఉందని ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ఈ నెల ఇరవై ఎనిమిదికి కేసును వాయిదా వేసింది. ఈలోపే సీబీఐ కవితకు నోటీసులు జారీ చేయడం, విచారణకు హాజరు కావాలని పేర్కొనడం చర్చనీయాంశంగా మారింది. గత ఏడాది ఫిబ్రవరి ఇరవై ఆరున ఇదే ఢిల్లీ లిక్కర్ కేసులో అప్పటి ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి సిసోడియాను అరెస్టు చేశారు. మాగుంట రాఘవ, శరత్ చంద్రారెడ్డి, కవిత పిఏ అశోక్ కౌశిక్ ఇచ్చిన సమాచారం ఆధారంగా కవితను సీబీఐ ప్రశ్నించబోతోంది. సెక్షన్ నలభై ఒకటి ఏ కింద కవితకు నోటీసులు జారీ చేశారు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.